ఇష్టంగా ఉన్నదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుని యొక్క సంకల్పం ఇక్కడ క్రిస్మస్ జరగడానికి దేవుని కృప మన మీద చాలా ఉంది. ఎందుకంటే నేను అనుకున్నాను ఒక ఇరవై మందో ముప్పై మందో వస్తారేమో క్రిస్మస్ చేస్తే అనుకున్నాను ఇక్కడ. కానీ ఎంతమంది వచ్చారమ్మా?
యాభై మంది పైనే పైన వచ్చారు.
వందకు పైనే, వందకు మంది పైనే వచ్చారు. ప్రియులరా, మరి దేవుని కృపను బట్టి మరి చాలా మంది ఆ నేనైతే ఏమనుకుంటున్నానంటే కొంతమంది అనుకున్నారు సంఘస్థులు పాపం తలకొక చేసి ఈ యొక్క క్రిస్మస్ ముందు తీసుకెళ్లారంట అనుకున్నారు. పోన్లు అనుకుంటే అనుకోండి, మీకు మీకు మంచి అయితే నాకు మంచే ఏమ్మా, అవునా కదా? తమ్ముడు మరి కొంతమంది మనకి వెనకాలండి కొంతమంది ఆ జోగారావు ఉన్నాడు కదా మన సహోదరుడు, ఆ నాన్నగారు అతను మా ఇంటికాడ ఒక ఆవిడ ఈ గిఫ్ట్లకి కానుక ఇచ్చారనమాట. ఏమ్మా మీకు ఉన్నది మాట చెప్తున్నాను, ఏదేమైనా మనందరం ఒకటి అమ్మా. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుని యొక్క అద్భుతమైన కూడిక ఇక్కడ జరిగింది, అవునా కదా?
అవునండి, అవునండి, అవునండి.
మీకు ఆనందం, నాకు ఆనందం, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతో ఆనందం. కాబట్టి పిల్లరా, మరి నిన్న కాక మరి మొన్న ఫస్ట్ తారీఖుని చాలా చోట్ల మరి నూతన సంవత్సరపు వాక్యాన్ని దేవుడు నాకు ప్రకటించే అవకాశం నాకు దొరికింది. మొదటి తారీఖున థర్టీ ఫస్ట్ నైటు నేను చెప్పడం జరిగింది. పిల్లరా, దేవుని కృపను బట్టి మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో చాలా చోట్ల దేవుడు వాక్యం చెప్పే అవకాశం నాకు ఇచ్చాడు. మరి దేవుని యొక్క కృపను బట్టి, ఆయన నా మీద ఉన్న ప్రేమను బట్టి నేను ఆయనకి ఆయన పాదాలకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లరా, మనం మరి మొదటి తారీఖున థర్టీ ఫస్ట్ నైట్ పన్నెండు గంటలన్నరకి అందరూ కూడా ఏం చెప్తారమ్మా? Happy new year అని ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకుంటారు.
Happy new year.
కులమతాలు భేదాలు లేకుండా, దేశ భేదాలు లేకుండా, రాష్ట్ర భేదాలు లేకుండా అందరూ కూడా మరి చక్కగా నూతన సంవత్సరాన్ని జరుపుకుంటారు. మంచిదే. కానీ నేను అంటాను పిల్లరా, నూతన సంవత్సరం జరుపుకునే బిడ్డలు అవతల వాళ్ళకి హాని జరగకుండా చేసుకోవాలి, అవునా కదా? పండగ అంటే ఏంటంటే మనం సంతోషపడుతూ పక్కన ఉన్న వాళ్ళకి సంతోషం కలిగించేలా ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో బిర్యానీ వండుకున్నాం, మన కుటుంబం అందరూ బట్టలు కొత్త బట్టలు వేసుకున్నాం. మరి మన ఇంటి పక్కన లేని వాళ్ళు పస్తు పడుకుంటే అది మనకు పండగ ఏముంది, అవునా కదా? మనం బిర్యానీ వండుకుని చక్కటి కమ్మటి వాసన చుట్టుపక్కల అంతా విరజిమ్మేస్తుంది. జాయింట్ బిర్యానీలు వండుకున్నాం, కొత్త బట్టలు వేసుకున్నాం, అందరూ కొత్త బట్టలు వేసుకున్నాం. మరి ఇంటి పక్క వాళ్ళు పాపం లేని వాళ్ళు ఉంటారు కదమ్మా. మరి ఆడ కూడా ఏదో తల ముద్ద పెడితే సంతోషం, ఆడ సంతోషం పడతారు, మనకు కూడా అది పండగ.
సంతోషం, మనశ్శాంతిగా ఉంటుంది.
అంతేగాని అవతల వాళ్ళకేమో హాని చేసేలాగా మనం ఉండి, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా మనం ఉండి మనం పండగ చేసుకుంటాం, అది పండగ కాదు.
అవతలోళ్ళు ముఖాన చిరునవ్వును చూస్తే అది మనకి పండగ, అంతే కదా. లేనివారు ముఖాన చిరునవ్వు చూస్తే అంటే ఆ మన సాయం వల్ల వాళ్ళ చిరునవ్వు నవ్వుతే అది మనకే పండగ లాంటిది, అవునా కదమ్మా? దేవుని వాక్యాన్ని చదువుతూ ముందుకెళ్దాం. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూద్దాం పిల్లరా. ఎంత బాగుందో చూడండి అన్నమాట. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి చదువుకుంటూ ముందుకెళ్దాం.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి
మీరు జరిగించిన మీరు జరిగించున్న అక్రమ క్రియలన్నింటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
ఎంత బాగుంది చూడండి ఈ మాట. ఏమ్మా ఎంత బాగుంది. మనం రెండు రూపాయలు ముగ్గు తెచ్చుకుంటాం. థర్టీ ఫస్ట్ నైట్ పాపం ఎవరు నిద్రపోరు. రెండు రూపాయలు ముగ్గు తెచ్చుకుని సిమెంట్ రోడ్డు శుభ్రంగా కడిగేసి ఏమంటారు అర్థం? గుడ్ బై రెండు వేల ఇరవై నాలుగు. ఏమర్థం? గుడ్ బై రెండు వేల ఇరవై నాలుగు, welcome రెండు వేల ఇరవై ఐదు.
ఐదు.
ప్రతి సంవత్సరం కూడా తిరగ రాస్తాం. ఏమా బాగా వినాల మాట, మంచి మాటలు. నేను చెప్పే వాక్యం చాలా తక్కువ టైం చెప్తాను. రెండు రూపాయలు ముగ్గు తెచ్చి గుడ్ బై చెప్తే రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోతుందా? ఏమా
జీవితంలో
రెండు రూపాయల ముగ్గుతో గుడ్ బై చెప్తే వెళ్ళిపోతుందా? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వెళ్ళిపోతుందా? ప్రియులరా, మనకి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు వెళ్తున్నాయి అంటే ప్రియులరా అది దేవుని కృప, అవునా కదా? దేవుని కృప. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ప్రపంచ దేశాల్ని ఒక ఊపు ఊపేసింది కరోనా, అవునా కదమ్మా? నేను కూడా చాలా మంది చావులు చూశాను, చాలా మంది చావులు చూశాను. నేను కూడా చచ్చిపోతానేమో అనుకున్నాను. నిజం. ఆ అవతల పక్కోళ్ళకి అవతల పక్కోళ్ళకి ఎటు చూసినా గ్రీన్ క్లాత్ చుట్టూ కట్టేసేవారు, ముగ్గేసేసేవారు. ఏ సిమెంట్ రోడ్డు చూసినా ఏ ముగ్గు? కరోనా ముగ్గు. అంటే కరోనా అంటే ఏంటనుకున్నారు? డేంజర్.
డేంజర్.
ఆ ఏరియాకి వెళ్ళకూడదని ట్రాన్స్ఫార్మర్ మీద బొమ్మ వేస్తారు చూసారా, ఎముకల బొమ్మ, ఎర్ర బొమ్మ వేసి బోర్డు పెడతారు కదా. అలాగా ఈ సిమెంట్ రోడ్డుకి వెళ్ళొద్దు, డేంజర్, వెళ్తే ఏమవుద్ది? కరోనా వచ్చేస్తుంది అని ఒక ఫస్ట్లో అక్కడ రోడ్డు అక్కడ రోడ్డు. రాజమండ్రి జాంపేట మార్కెట్లో ఓ చోట చూశాను నేను. ఆ తర్వాత పది రోజుల తర్వాత అన్ని రోడ్లు కూడా డేంజర్ మార్క్ వేసి పడి ఉంది. ఏంటిది అంటే ప్రియులరా, అక్కడికి వెళ్ళొద్దు, అపాయం, ఎందుకంటే అక్కడ కరోనా ఉంది.
అటు వెళ్ళొద్దు, అపాయం అపాయం.
అక్కడ కరోనా వచ్చిన వారు ఉన్నారు, అక్కడికి వెళ్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేది. అలాగలాగలగలగా మొత్తం ప్రపంచ దేశం అంతా కూడా అల్లేసింది. లక్షల్లో కోట్లలో మంది చచ్చిపోయారు. చచ్చిపోరమ్మా? చచ్చిపోరు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి మహాగాయకులు చచ్చిపోరు, ఎంపీలు చచ్చిపోరు, మహారాష్ట్రులు మహారాజులు చచ్చిపోయారు. అవునా కదమ్మా? వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంత అసలు, మన ఆయుష్ ఎంత అసలు, అవునా కదా? కోటీశ్వర్లు కుబేరులు చచ్చిపోయారంటే వాళ్ళ ముందు మనం ఎంత అసలు? అలాంటి వాళ్ళు మనల్ని దేవుడు బ్రతికించాడంటే నేను అనుకుంటున్నాను ప్రియులరా, ఇంకా చాలా మంది మారవలసిన వారికి దేవుడు ఇచ్చిన అవకాశం ఏమో అనిపించింది నాకు. మారు మనసు లేని వారికి దేవుడు ఒక అవకాశం కల్పించాడేమో అనిపించింది. నాలాంటి వాళ్ళు బ్రతికించాడు దేవుడు అంటే ప్రియులరా, నాలాంటి వాళ్ళు దేవుడు బ్రతికించాడంటే ఇంకా కొంతమందికి వాక్యం చెప్పి బ్రతికే వాళ్ళు కూడా మారు మనసు పొందేలాగా చేయడం కోసం నాకు ఈ ప్రాణం ఇచ్చాడేమో దేవుడు అనిపించింది. అవునా కదమ్మా?
అవును.
అవునా? అలాగే మీరు కూడా బ్రతుకున్నారంటే దేవుని యొక్క కృప.
దేవుని
రెండోది దేవుని పని ఏదో చెయ్యాలి. మీరు దేవుని పని ఏదో చెయ్యాలి. బాగా ఆలోచించండి. రెండు రూపాయలు ముగ్గు తెచ్చి ఇంటి ముందు గుడ్ బై రెండు వేల ఇరవై నాలుగు అన్నంత మాత్రం వెళ్ళిపోలేదు. వెళ్ళిపోయిందా? అసలు మనం ఈ రోజుని చూస్తాం అనుకున్నామా?
అనుకుంది.
ఆలోచించండి. మరి దేవుడు పెట్టిన ఆయుష్ కృతజ్ఞతగా మనం ఏం చేసాం?
ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకోలేము.
ఆలోచించండి. దేవుడు ఇచ్చిన ఈ ఆయుష్కి దేవుడు మనకి కృతజ్ఞతగా thanks చెప్తాం కదా, అలా మనం ఆయనకి ఏమిచ్చి thanks చెప్పాం?
ఏమిచ్చినా తీర్చు.
ఆలోచించండి ప్రియులారా. నేను అంటాను, ఎప్పుడు ఇలా బ్రతుకుతాం కాదండి, బ్రతుకులో మార్పు కావాలి. సంవత్సరం వెళ్ళిపోతుంది కదా, మూడు వందల అరవై ఐదు రోజులు వెళ్ళిపోతున్నాయి కదా అని అనుకోకండి. ఏదో ఒక రోజు, ఏదో ఒక క్షణాన్న మరణానికి నువ్వు దొరికిపోతావు. ఆలోచించండి. నెల మారగానే క్యాలెండర్ తిరగేసేస్తారు. నెల మారగానే క్యాలెండర్ తిరగేసారు. ఇగో మళ్ళీ కొత్త క్యాలెండర్లు వచ్చేసింది, వచ్చేసినాయా? మళ్ళీ అందులో డిసెంబర్లో జనవరిలో ఏం పండుగలు ఉన్నాయో చూసుకుంటారు. అవునా కదా? గాంధీ జయంతి ఎప్పుడో, లేదా ఇంకో పండుగ ఎప్పుడో, ఇంకో పండుగ ఎప్పుడో చూసుకుని ఆనందపడిపోతారు. క్యాలెండర్ మార్చినంత ఈజీ కాదు రోజు గడపడం ప్రియులారా, అంత ఈజీ కాదు. చాలా మంది అంటారు, కొద్ది క్షణాల్లో నా పక్క నుంచి వెళ్ళిపోయింది లారీ, కొద్దిగుంటే నా మీద నుంచి వెళ్ళిపోతును, దేవుడు నన్ను రక్షించాడు అంటారు. మంచిది, రక్షించాడు, తెలుసుకున్నాం, అవునా కదా? ఫ్యాక్టరీలో పెద్ద అపాయం నుంచి దేవుడు నన్ను కాపాడాడు అంటారు. మంచిది, కృతజ్ఞత ఉంది. మరి ఆ కృతజ్ఞతకే నువ్వు మారు మనసు పొంది ఆ బ్రతుకును దేవుడికి ఇస్తున్నావా?
దేవుడిని బ్రతికించాడు మంచిదే తెలుసుకున్నాం. మరి ఆ రోజు దేవుడికి ఇస్తున్నావా? ఆలోచించండి పిల్లరా. డబ్బాలో బియ్యం అయిపోతున్నాయి, నెల అయ్యేటప్పుడు మళ్ళీ బస్తా రెడీ అయిపోతుంది. ఎన్ని బియ్యం తినేస్తున్నామండి అసలు, అవునా కదా? నెల అయ్యేటప్పటికి అసలు బియ్యం బస్తాలు ఎన్ని బస్తాలు తినేస్తున్నాం ఏమా, అవునా కదా? నేను అంటున్నాను, మీరు తినే ప్రతి ముద్ద తింటున్నప్పుడు, బియ్యంతో ఆడుతున్నప్పుడు ఆడవాళ్ళు అయితే ఆ బియ్యంతో పాటు మనకు రోజులు అయిపోతున్నాయని ఆలోచించండి. ఏమైపోతున్నాయి?
రోజు
మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనకు వచ్చిన దేవుడిచ్చిన ఆయుష్ తరిగిపోతుందని ఆలోచించండి. క్యాలెండరీ మారుతుండగా నెల మారుతుందంటే ఒక నెల రోజులు మనం దేవుడికి ఖర్చు పెట్టవలసిన రోజుని, ఖర్చు పెట్టవలసిన టయాన్ని మనం దేవుడికి ఇవ్వకుండా మనం దొంగిలించేస్తున్నామేమో అని ఆలోచించండి ప్రియులరా, ఆలోచించండి. ఇక్కడ దేవుడు చూడండి ఎంత చక్కటి మాట రాయించడం. మీరు జరిగించుచున్న అక్రమ క్రియలను విడిచిపెట్టండి, విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. అమ్మా రేపు పొద్దున ఇంకో పండగ వస్తుంది, అప్పుడు ఏం చేస్తారు? ఆ పండగలోను పాత కుర్చీలు, పాత బల్లలు, పాత కుర్చీలు, పాత బల్లలు, చెదట్టేసిన పొలలు పట్టుకొచ్చి ఏం చేస్తారు? బయట మంటేసి తగలబెడతారు. తగలబెడతారా?
బోధ
మార్చి పుల్లల్ని, కుర్చీల్ని, ఇరిగిపోయిన కుర్చీల్ని, ఇరిగిపోయిన బల్లలు తెచ్చి బయట ఆడేసి అంటించేస్తున్నారు కదా. ఎందుకని? మన ఇంట్లో పాత దరిద్రం ఉండకూడదు, పాత ఇంకా ఉండకూడదు, అంతే కదా. కానీ మీ ఇంట్లో పాత ఇరిగిపోని బల్లలున్నా, ఇరిగిపోని కుర్చీలున్నా నష్టమే లేదు. కానమ్మా, పాత బ్రతుకును తీసుకొచ్చి కాల్చేయండి, పాత బ్రతుకును తీసుకొచ్చి విడిచిపెట్టేయండి.
మార్చుకో.
మీరు గుడ్ బాయ్ రాస్తున్నారు కదా ముగ్గుతోను, రెండు వేల ఇరవై నాలుగు గుడ్ బాయ్ అని. ఆ గుడ్ బాయ్ అని రాసేది రెండు వేల ఇరవై నాలుగు కాదు, మీ పాత బ్రతుకు గుడ్ బాయ్ చెప్పండి. చెప్పవలసింది దేనికి? పాత జీవితానికి, గొంగల పురుగు లాంటి జీవితానికి, అసహ్యంగా బ్రతుకుతున్న జీవితానికి గుడ్ బై చెప్పండి. పండగ వచ్చిందని పాత బల్లలో పాత కుర్చీలు తగలబెట్టడం కాదు, మీ పాత జీవితాన్ని విడిచిపెట్టేయండి ప్రియులరా. ఇదిగో ఎంత బాగా చెప్తున్నాడు చూడండి బాబు, అది ఎంత నాకు ఈ మాట నచ్చిందండి నిజంగా. చూడండి, మీరు జరిగించుచున్న అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును, నూతన బుద్ధి తెచ్చుకోండి.
మీరు జరిగి అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
ఏం తెచ్చుకోవాలంట? హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు అన్నామంతే, అయిపోయింది. ఆ వదిలేసాం, అయిపోయిందా? నాలుగు రోజులు గడిచిపోయిందా? అయిపోయి మర్చిపోరు. మారవలసింది దేవుడు కావాల్సింది. నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్తాం వల్ల దేవుడికి ఆనందమే లేదు. ఏమయ్యా ఆనందం ఉందా? నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్తాం వల్ల దేవుడికి ఏమైనా ఆనందం ఉందా? దేవుడికి ఆనందం ఏమీ లేదు. కానీ పిల్లగా, ఆనందం దేని వల్ల వస్తుందంట?
మనసు మార్చుకొని
మీరు జరిగించుచున్న అక్రమ క్రియలు, పాపపు క్రియలు విడిచిపెట్టి నూతన హృదయం తెచ్చుకోవాలంట. ఏం తెచ్చుకోవాలమ్మా? నూతన హృదయం తెచ్చుకోవాలంట. ఎంత బాగుందండి అయ్యో బాబు, నిజంగానండి బైబిల్ అండి నిజంగాను మహానుభావులు రాసిన పాటలు చూస్తేనండి.
రెండు
చిన్న ఇంకో కుర్చీ ఉంది అక్కడ, ఇగో ఈ కుర్చీ కూడా అడ్డుపో,
ఉంటాయి.
జాగ్రత్త ఫోన్ తాగకుండా.
పైకి
అవును ఫోన్ చూసుకో.
పైకి పట్టుకు
ఏమ్మా పాటలు రాసేవారు పూర్వకాలం పెద్దలు, నిజంగా ఎంత మంచి పాటలు అమ్మ అసలు. జుంటె తేనె దారల కన్నా మధురమైనది నీ వాక్యం. ఎంత బాగుంది నా మాట అసలు. దేనికంటే మధురమైందంట?
జుంటు
జుంటె తేనె దారల కన్నా మధురమైందంట దేవుని వాక్యం. అరిచేతిలో తేనె పోసుకుని ఆగితే ఎంత రుచిగా ఉంటదండి బాబు అసలు, అవునా కదా? జుంటె తేనె తేనె కంటే మధురమైన మాటలు అంటే నేను అనుకునేవాడిని దేవుడి మాటలు నిజంగా అంత తీగా ఉంటాయా అనుకునేవాడిని నేను. దేవుడి మాటలు నిజంగా అంత తీగా ఉంటాయా అనుకునేవాడిని పిల్లరా. ఇలా వచ్చారు నేను అనుకునేవాడిని.
పడిపోతావు పై కంగారు
కంగారు కంగారు. దేవుడి మాటలు పిల్లరా అంత మధురంగా ఉంటాయా అనుకునేవాడిని నేను. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? తేనెతో పోల్చుకుని అమ్మా తేనె అంత తీగ ఉంటాయా మాటలు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించారా? నేను ఆలోచించాను. ఏం ఆలోచించానంటే చుంటె తేనె దారల కన్నా మధురమైందా వాక్యం అనుకున్నాను. ఎప్పుడు అనుకున్నారు? నాకు మారు మనసు లేనప్పుడు తేనె కంటే తీగ ఏముంటది అసలు, ఈ మాటలు తేనె కంటే తీగ ఎక్కడ ఉంటాయి అని అనుకున్నాను. కానీ నాకు ఎప్పుడు తెలిసిందంటే నేను మారు మనసు పొందాక దేవుడు మనసు అంటే ఏంటో చదువుతున్నప్పుడు నాకు అర్థమైనప్పుడు అనిపించింది, అబ్బా ఎంత రుచిగా ఉన్నాయి ఈ మాటలు. నిజమండి, ఈ మాటలు ఎంత తీగ ఉన్నాయో చూడండి. ఆయన అంటున్నాడు happy new year, happy new year అంటున్నావు నువ్వు. ఆయన అంటున్నాడు, ఒరే బాబు మారవలసిన రోజు కాదు, మనందరం ఏమంటున్నామా నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ అన్నాం. అన్నావా? హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు, నాయనా నీకు కావలసింది రోజు కాదు, ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టు. ఎంత బాగుందని ఈ మాట. మీరు జరిగించుచున్న పాపపు జీవితాన్ని మార్చేయండి. నూతన సంవత్సరం, కొత్త సంవత్సర శుభాకాంక్షలు అన్నారు. మారవలసింది కొత్త సంవత్సరం కాదు, నీ కొత్త బ్రతుకు కావాలి దేవుడికి. నువ్వు రోజు మారాలనుకుంటున్నావు, దేవుడు నీ బ్రతుకు మారాలనుకుంటున్నాడు పిల్లరా. రెండు రూపాయలు ముగ్గు తెచ్చి సిమెంట్ రోడ్డు మీద గుడ్ బాయ్ రెండు వేల ఇరవై నాలుగు ఎర్ర రంగు పచ్చ రంగు పూసేసి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయింది అనుకుంటున్నావు నువ్వు, కానీ అది వెళ్ళలేదు. సంవత్సరం వెళ్ళిపోయింది అనుకుంటున్నావు, కానీ నీలో నుంచి ఒక సంవత్సరపు ఆయుష్ని తీసుకుపోయింది. మనలోంచి ఏం తీసుకుపోయింది? ఏమా నాకు నలభై ఆరు సంవత్సరాలు, జనవరి ఎంత వచ్చింది ఇప్పుడు? నలభై ఏడు సంవత్సరాలు. నలభై ఆరు నుంచి నలభై ఏడులోకి వచ్చాను, అంటే ఒక సంవత్సరం ఆయుష్ తగ్గిపోయింది.
అవునా కదా? బియ్యం డబ్బాలో బియ్యం వండుతూ వండుకుంటే కోతే ఏమైపోతున్నాయి?
తరిగిపోతుంది.
తరిగిపోతున్నాయి. బియ్యం వండుకున్నప్పుడల్లా తరిగిపోతున్నాయి అంటే ప్రియులరా, మన ఆయుష్ తరిగిపోతుందనే అర్థం.
మన ఆయుష్ కూడా
ఏం తరిగిపోతుంది?
ఆయుష్
ఆ పండగ వచ్చింది కదా అని చెదట్టుపోయిన బలలో ఇరిగిపోయిన కుర్చీలు తెచ్చేసి రేపు పొద్దున్న పండగేసి పండగ మనోళ్ళు మంటేసేస్తారు. ఏమా మంటేసేస్తారు? ఏమో ఏమంట మీకు అందరికీ తెలుసు కదా, ఇంట్లో పాత కుర్చీలు ఆ ఇవన్నీ అట్టుకొచ్చి బయటకు వచ్చి మంటేసేస్తారు. కానీ పాత కుర్చీలు పాత బల్లలు కదా కాల్చవలసింది, నీ పాత బ్రతుకును వదిలేయాలి, నీ పాపపు బ్రతుకును వదిలేయాలి. కొత్త సంవత్సరం సందర్భంగా పిల్లరా మీ బ్రతుకు మార్చాలి దేవుడు అంటున్నాడు. చూడండి ఎంత బాగుందండి బాబు ఈ మాట. మీరు జరిగించుచున్న అక్రమ క్రియలను విడిచిపెట్టి నూతన సంవత్సరం కాదు కావాల్సింది దేవుడికి ప్రియులరా.
నూతన హృదయమును
ఏం కావాలంట?
నూతన హృదయమును ను
నూతన హృదయము. నీ బ్రతుకును మార్చుకోవాలి, నీ మనసును మార్చుకోవాలి, నీ హృదయం కొత్తగా మారాలి. ఇందాక నేను చెప్పాను కదా ప్రియులారా ప్రారంభంలో, ఏంటి పండగ అంటే కొత్త బట్టలు మనం వేసుకుని, మన పిల్లలు వేసుకుని, ఇంట్లో బిర్యానీ వండేసుకుని శుభ్రంగా అందరూ ఎదురు బదులు కూర్చొని తినేస్తే ఇది కాదు పండగ. లేని వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టు, వాళ్ళ ముఖంలో చిరునవ్వు చూడు, ఆ నవ్వును చూసి నువ్వు నవ్వు, ఆ నవ్వును చూసి నువ్వు ఆనందపడు, అది వాళ్ళ పండగ. అమ్మ లేని వారికి కడుపు నిండా అన్నం పెడతా పండగ కదా వాళ్ళకి పండగ.
పంట.
లేని వారికి ఆకలితో ఉన్న వాళ్ళకి నువ్వు సాయం చేయి. ఎవరన్నా హాస్పిటల్లో ఉండి డబ్బులు లేక మిమ్మల్ని దగ్గరకు వచ్చి అర్థించినప్పుడు మీకు నిజంగా ఉన్న స్థాయిలో మీరు ఉండి వాళ్ళకి చేతనైన సాయం చేస్తే వాళ్ళ ముఖంలో చిరునవ్వమ్మా, అది పండగ. పండగ అంటే మనమే వండేసుకుని మనమే తినేసి, ఏమా పండగ అంటే మనమే తినేసి మనమే బట్టలు కట్టేసుకుని పన్నెండు పన్నెండు వేల రూపాయల చీరలు ఇరవై వేల రూపాయల చీరలు కట్టేసుకుని అదేం పండగ అంటే బాబు. పండగ అంటే లేని వాడికి సాయం చేయాలి, వాడి ముఖంలో చిరునవ్వు చూడాలి ప్రియులరా. ఇది కదా దేవుడు ఆశించే నవ్వు, ఇది కదా దేవుడు ఆశించే మనస్సు. అందుకే అంటాడు, పాత జీవితాన్ని, కుళ్ళిపోయిన జీవితాన్ని విడిచిపెట్టేయండి, నూతన సంవత్సరం రోజున నూతన మనసును తెచ్చుకోండి. ఎంత బాగుంది చూడండి, చదువు అమ్మా.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును
నూతన బుద్ధి,
బుద్ధియు
నూతన బుద్ధి తెచ్చుకోండి. ఏం తెచ్చుకోవాలంటమ్మా?
నూతన బుద్ధి.
వాక్యం చదువుతుండగా ఏం రావాలి? బుద్ధి రావాలి. మారవలసింది ఏంటి? బుద్ధి మారాలి. చాలా మంది అంటారు, ఈ మనిషికి ఎన్ని పెట్టినా కానీ తిన్నింటి వాసాలు లెక్కెడతారా అంటారు. అవునా కదా? ఏదైనా సాయం చేసిన తర్వాత ఆ మనిషి మన మాట అన్నప్పుడు ఏమా ఏమంటారు? ఈ మనిషికి ఎంత పెట్టినా విశ్వాసం ఉండదంట. మరి నీకు ఉందేంటి విశ్వాసం? ఏమా కప్పు పంచదారకే విశ్వాసం లేదంటున్నావు. దేవుడు నిన్ను మరి ప్రమాదాల నుంచి తప్పించాడు, నీకుందా విశ్వాసం? దేవుడి పైన నీకుందా కృతజ్ఞత? ఆలోచించండి. ఏమండి, నాకు ఈ పక్కన గోవంతా పోటు వచ్చేసి హాస్పిటల్ పాలైపోతాను అనుకున్నాను, దేవుడు రక్షించి మళ్ళీ ఆదివారం దేవుడు మందిరంలో నిలబెట్టాడు అంటారు. మరి రక్షించినందుకు నీకు కృతజ్ఞతగా దేవుడికి ఏం చేసావు?
ఏమి
ఆలోచించండి. కొప్పు పంచదార నీకు ఇవ్వలేదని, ఆ మనిషి నీ మాట వినలేదని, కృతజ్ఞత లేని మనిషి చిన్న తిన్న ఇంటి వాసన లెక్కెట్టి మనిషి అన్నా. మరి నీకుందా విశ్వాసం? ఎంత పెడుతున్నాడు దేవుడు, ఎంత పెట్టుబడి పెట్టాడు దేవుడు, నీకుందా విశ్వాసం? ఆలోచించండి పిల్లరా. ఇదిగోండి, కరోనా వచ్చి కోటీశ్వరులు చచ్చిపోరు. చచ్చిపోరమ్మా? చచ్చిపోరు. నేను చాలా మందిని చూశాను పిల్లరా. మరి మా నాకు తెలుసున్న కౌంట్లు కోటీశ్వరులు, కుబేర్లు అనమాట. కేజీలు కేజీలు బంగారం ఉన్న ధనవంతులు చచ్చిపోతే ఏలూరు ఆశ్రమం ఉంది కదమ్మా, ఏలూరు ఆశ్రమం హాస్పిటల్ ఆ పక్కన కాలువ ఉంటది, అక్కడ తీసుకెళ్లి నల్ల బ్యాగ్లో అలా ఈడ్చుకుంటూ వెళ్ళిపోయి అమ్మా అనాథ సేవలాగా అంటించి కాల్ చేశారు. చివరి చూపు చూసుకుంటా కూడా వాళ్ళ అమ్మనే రుణం లేదు. వాళ్ళ అమ్మని చివరి చూపు చూసి కూడా చూసుకోలేదు. ముఖం చూపించండి అంటే ముఖం చూస్తే నీకు వచ్చేంత కరోనా, తీసుకొస్తే మాకు వచ్చేంత కరోనా. చూడండి, అలాంటి గొడ్డు రోజులు దేవుడు విడిచిపెట్టి మనకు మంచి రోజులు ఇచ్చాడా లేదమ్మా? ఇచ్చాడా? మనం ఈ రోజు చూస్తాం అనుకున్నాం అసలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చూస్తామని అసలు నేను అనుకునే అనుకోలేదండి అసలు. నిజం పిల్లరా, మళ్ళీ మనం కుటుంబాల కుటుంబాల్లో చక్కగా చిరునవ్వుతూ ఉన్నాం. మరలా మన పంటలు పచ్చగా నిగనిగలాడుతున్నాయి, మన ముఖాలు చక్కగా నవ్వుతూ ఉన్నాయి, మన కుటుంబాలందరూ సంతోషంగా ఉన్నాం. ఇదంతటి కారణం ఏంటంటే దేవుని కృప. అవునా కదమ్మా? దేవుని కృప. అలా కాకుండా మనం దేవుడి మాట వినకుండా ఉంటే పిల్లరా, దేవుడి మాట లెక్క చేయకుండా ఉంటే, ఇదిగో ఇది మన ఇది ఎప్పుడు శాశ్వతంగా ఉండిపోతాం అనుకోకండి. మనకిచ్చిన ఆయుష్ ఇది శాశ్వతం కాదు. కాబట్టి పిల్లరా, మనలో ప్రాణం ఉండగానే, మనము ఈ జీవితం నివసిస్తుండగానే మనం ఏమవ్వాలంటే మారు మనసు పొందిపోవాలి. మన హృదయం ఏమవ్వాలి? మారిపోవాలి పిల్లరా. అలా మారపోతే మరలా ఏదో రోజు మరణానికే దొరికేస్తాం. కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం పదో వచనం చూడండి, ఎంత బాగుంటుందా మాట అసలు.
మా ఆయుష్కాలము డెబ్బై ఐదు సంవత్సరములు అధిక బలమున్న యెడల
మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు. ఎన్ని సంవత్సరాలమ్మా?
అధికము.
ఎప్పుడు రాశారనుకున్నారు కీర్తన గ్రంథము? క్రీస్తుకు పూర్వం సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం, క్రీస్తుకు పూర్వం రాయబడిన గ్రంథం ఇది అమ్మా. మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాలు అంట.
అధిక బలమున్న యెడల ఎనభై సంవత్సరములను.
ఎక్కడ కుదించారు? మేతుశిలాని తొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలు బతికాడు, సంవత్సరం తక్కువ అమ్మా. దేవుడు అవ్వాదం పుట్టించాడు కదా, ఆ కాలంలో ఆ క్రమంలో కొంతమందిని మరి భక్తులు కొంతమంది అవాదం నుంచి వచ్చిన బిడ్డలు ఉన్నారు కదా, నావహు అనగా మేతుశిల అనగా వీళ్ళందరూ కూడా, హానోకు అనగా పిల్లరా, వీళ్ళందరూ సుమారు ఇంచుమించు ఆరు వందల సంవత్సరాలు, ఏడు వందల సంవత్సరాలు. ఈ మేతుశిల అన్న ఆయన తొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరాలు బ్రతికాడు. తొమ్మిది వందల ఒక సంవత్సరంతో ఒక డెబ్బై సంవత్సరాలు, తొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలు. ఎన్ని?
తొమ్మిది వందల డెబ్బై
మీరు గుర్తుండిపోవాలని చెప్పే మాట, తొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలు.
డెబ్బై
అర్థమైందా? మోషే కాడికి వచ్చేసరికి నూట ఇరవై సంవత్సరాలు పడిపోయింది. తొమ్మిది వందల డెబ్బై ఎక్కడ, నూట ఇరవై ఎక్కడ? ఆలోచించండి. ఈ కీర్త కీర్తన గ్రంథం రాసేటప్పటికే మనిషి ఆయుష్ ఎంతలోకి వచ్చిందంట? డెబ్బై సంవత్సరాలు అంట. ఇక్కడ రాయబడింది ఎన్ని సంవత్సరాలమ్మా?
డెబ్బై
డెబ్బై సంవత్సరాలు అంట. మెతూషెల ఎన్ని సంవత్సరాలు బతికాడు? తొమ్మిది వందల డెబ్బై. అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు పోయినాయి చెప్పాలి?
తొమ్మిది
ఎన్ని సంవత్సరాలు పోయినాయి?
తొమ్మిది వందల
తొమ్మిది వందల సంవత్సరాలు పోయినాయి. ఎందుకు అనుకున్నారు? దేవునికి విరోధంగా మారిపోయారు మనుషులు. దేవునికి విరోధంగా ఎప్పుడైతే మారిపోయారో అప్పుడే మనిషి ఆయుష్ తగ్గిపోతాం మొదలెట్టింది. ఇదేంటంటే తొమ్మిది వందల డెబ్బై సంవత్సరాల్లో నుంచి తొమ్మిది వందల సంవత్సరాలు ఎగిరిపోయి అంటే ఆ డెబ్బై సంవత్సరాలు పై చిలుక. మీకు ఇంకో ఇంకో మాట చెప్పనా? మన నాయకులు ఇప్పుడు వస్తున్న జగన్ గారు కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, ఏమా అరవై సంవత్సరాలకే, ఇంత ముందు మరి యాభై సంవత్సరాలకు ఉండే పెన్షన్ తర్వాత అరవై సంవత్సరాలకే, తర్వాత అరవై ఐదు సంవత్సరాలకి ఎందుకు మారుతున్నాడు అనుకున్నారు? మీకు అర్థమైందా? ఇక ముందు యాభై సంవత్సరాలకి యాభై ఐదు సంవత్సరాలకు కూడా పెన్షన్ వస్తుంది. ఎందుకు వస్తుంది? ఆ మనుషులు యాభై ఐదు సంవత్సరాలకే ముసలోళ్ళు అయిపోతారని అర్థం. మీకు అర్థమైంది? ఇప్పుడు పెన్షన్ ఇచ్చారంటే పనిలోకి వెళ్ళలేరని అర్థం. ఏమా అరవై సంవత్సరాలకే యాభై సంవత్సరాలకే ఆ అవయవాలన్నీ కూడా ఏమైపోతాయి? పాడైపోతాయి. ఫస్ట్ మొదటగా పాడైపోయేది ఇప్పుడున్న తిండిని బట్టి, తాగుతున్న నీరుని బట్టి ముందుగా పాడైపోయేటంటే కిడ్నీలు. మీకు అర్థమైందా? నిన్నే మా మా ఆవిడ గారు వాళ్ళ తమ్ముడు చనిపోయాడు. వయసు ఎంత ఉంటుంది అనుకున్నారు? ముప్పై ఐదు సంవత్సరాలే. ఎందుకు చనిపోయాడు? లివర్లు పాడైపోయి. ముప్పై ఐదు సంవత్సరాలు అమ్మా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు. ఆలోచించండి. మా తమ్ముడు, మా చిన్నగారు అబ్బాయి ముప్పై సంవత్సరాల వయసులో చనిపోయాడు. మా బామర్ది మన చర్చిలోకి వచ్చేవాడు, మీకు తెలుసు. ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఐదు సంవత్సరాలే. ఇదేంటండి ముప్పై ఐదు సంవత్సరాలు చచ్చిపోతాం ఏంటండి? మెతూషెల గారు తొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలు బతికాడు. మరి ముప్పై సంవత్సరాలు చచ్చిపోతా, అసలు ముప్పైకి తొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలకి అసలు ఏమైనా పొంతన ఉందా అసలు? ఆలోచించండి. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే పిల్లరా, దేవుడికి విరోధంగా మనుషులందరూ మారిపోయారు. ఎవరిష్టానుసారంగా వాళ్ళు బ్రతకడం మొదలు పెట్టారు. దేవుడు మనసు అంటే ఏంటో పక్కన పెట్టేశారు. అసలు దేవుడు అన్న విషయాన్ని పక్కన పెట్టేశారు. అందుకే మనిషి ఆయుష్ ఏమైపోయింది? ఆవిరిలా కరిగిపోయింది. చూడండి ఎంత బాగుంది మాట రాసినప్పుడు ఎంత బాగా చూడండి.
మా ఆయుష్కాలము డెబ్బై ఐదు సంవత్సరములు అధిక బలమున్న యెడల
మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు. ఆ అధిక బలం ఉండి ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేసి శుభ్రంగా మంచి తిండి తింటే అధిక బలం ఉంటే ఎన్ని సంవత్సరాలు అంట?
ఎనభై సంవత్సరములు
ఎనభైయే అమ్మా.
ఎనభై సంవత్సరం
మా అయితే డెబ్బై సంవత్సరాలు ఎక్సర్సైజులు చేసి జిమ్ చేసి కండలు పెంచి, ఏమా కండలు పెంచి మంచి బలమైన తిండి తిని జీ జీడిపప్పు బాదం పప్పు లాంటివి అన్ని తింటే ఇంకొక పదేమో మా అయితే, అంతేనా? అధిక బలం ఉన్న ఎడల ఎన్ని సంవత్సరాలు?
ఎనభై సంవత్సరములు.
ఎనభై.
ఎనభై సంవత్సరం.
చూడండి, మళ్ళీ చదువు అదే మాట, అంత బాగుంది.
మా ఆయుష్కాలము డెబ్బై ఐదు సంవత్సరములు అధిక బలమున్న యెడల ఎనభై సంవత్సరములగును.
మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరములు అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు ఆ అయినను వాటి వైభవం ఆయాసమే దుఃఖమే.
అగును. అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే.
ఇదేంటమ్మా ఇది అసలు చూసారు అలా మారిపోయాయో? తొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలు మెతూషెల బ్రతికాడు, చక్కగా ఉన్నారు దేవుడితో పాటు. ఎప్పుడైతే దేవుడికి వ్యతిరేకంగా తిరిగారో మనుషులందరూ కూడా రకరకాల తెగుళ్ళు, రకరకాల వ్యాధులు. నేను మొన్న చోట చెప్పానమ్మా, ఒక ఆవిడికి దోమ కొడితే దోమ పాలు ఇంతలా వాసిపోయి మొత్తం కుళ్ళిపోయింది. ఆవిడ రోజు హాస్పిటల్కి వెళ్తాం, డ్రెస్సింగ్ చేస్తాం, మళ్ళీ వస్తాం. అంటే శుభ్రంగా క్లీన్ చేసి కొట్టు కట్టించుకోవడం, మళ్ళీ వస్తాం. వారంలో నిడదవోలు మూడు సార్లు వెళ్ళి రావాలి. అమ్మా ఆటో కిరాయి కట్టించుకుని ఇల్లు వస్తాకి నాలుగు వందలు, ఇల్లు వస్తాకి నాలుగు వందలు, అక్కడ డాక్టర్ గారికి ఇవ్వడానికి ఐదు వందలు, నాలుగు ప్లస్ ఐదు తొమ్మిది వందలు, హాస్పిటల్ ఖర్చు ఐదు వందలు, ఎంత అయింది? ఇంచుమించు పదిహేను వందలు వేసుకోండి, పదిహేను వందలు వేసుకోండి. వారంలో మూడు సార్లు పదిహేను, మూడు పదిహేను ఎంత? నలభై ఐదు వందలు. అంటే ఇంచుమించు ఐదు వేలు. వారానికి ఐదు వేలు అంటే అసలు నెలకి ఎంత డబ్బు కావాలి? నెలకి ఐదు వేలు అంటే ఎంత డబ్బు కావాలి అసలు? ఎక్కడి నుంచి తెస్తారు అసలు? ఉన్న వాళ్ళు అయితే పోనీ ఇల్లు పొలమో తాకట్టు పెట్టుకుని ఏదో ఒకటి చేస్తారు. మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే బయట వేసేస్తారు టెంట్, అవునా కదా? పందిరి బయటేసి పిల్లలు భార్య ఇంకెంతకాలం పడతాం ఈయనతో పాటు అని చెప్పి బయట టెంట్ వేసి బరకా బరకా గుడ్డలతో టెంట్ వేసి బయట మంచం వేసేస్తారు. సాగినంతకాలం అప్పులు చేసి చూపిస్తారు, ఇంకా అక్కడి నుంచి బయట వేసేస్తారు. చూసారా? ఇదిగో అదే అంటాడు దేవుడు, అమ్మా మా ఆయుష్ అంటే డెబ్బై సంవత్సరాలు, ఇంకా అధిక బలం నీలో ఉంటే ఎనభై సంవత్సరాలు. కానీ అది అది ఎనభై సంవత్సరాలు బతికిన ఆయాసము దుఃఖమే.
వ్యర్థమే.
ఇంకేముందండి ఈ భూమి మీద అనుభవించాలంటే? ఏముంది చెప్పండి? ఈ భూమి మీద ఏం అనుభవించాలి, ఏం చూడాలి? ఓ పక్కనండి మన హైదరాబాద్లో కన్న కొడుకులు డిగ్రీ చదివితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం వచ్చిన తర్వాత చదివించాడు ఉద్యోగం.